Hi friends, today special వచ్చేసి చెట్టినాడు మసాలా పౌడర్ అండి. ఇది నాన్ వెజ్లోకి కానీ వెజ్లోకి కూడా సూపర్గా ఉంటుందండి. ఇది వేసి చూస్తే మంచి స్మెల్తో అద్భుతమైన టేస్ట్ అయితే వస్తుంది.
Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజైతే స్పెషల్ మసాలాని అయితే చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది. చికెన్లో నాన్ వెజ్కి కానీ లేకపోతే వెజ్కి కానీ చాలా టేస్టీగా ఉండే చెట్టినాడు మసాలాని అయితే చూపించబోతున్నానండి. నేను మొన్న రెసిపీ చెప్పాను కదండి, బిర్యానీలో కానీ చికెన్లోకి వేసానని. ఈ రోజైతే నేను చూపిస్తున్నానండి. నేను చెప్పే మెజర్మెంట్తోనే వేసుకోండి, మీకు కూడా అదే టేస్ట్ వస్తుందండి. చెట్టినాడు మసాలా సూపర్గా ఉంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాం, చూసేయండి. ఒక కళాయిని అయితే పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. ముందు కళాయి బాగా హీట్ అవ్వాలండి. ఇది నాన్ వెజ్లో వేస్తే మనకు స్మెల్ సూపర్గా ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అసలు ఇది చేసినప్పుడు అసలు ఎంత స్మెల్ వస్తుందో మీరే చూస్తారు, అంత టేస్టీగా అయితే చేస్తున్నానండి. ఖచ్చితంగా నేను చేసే ప్రాసెస్లో అయితే మీరు కూడా చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, కళాయి అయితే ఫస్ట్ బాగా హీట్ చేసుకోవాలి. కళాయి అయితే బాగా హీట్ అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ హీట్ సరిపోతుందండి. ఏమేమి కావాలనేది నేను చూపిస్తాను, చూసేయండి. మీరు ఏ స్పూన్ తీసుకున్నా, ఏ మెజర్మెంట్ కప్పు తీసుకున్నా కానీ ఒకటే వాడండి. చూడండి, ఆరు స్పూన్ల వరకు ధనియాలండి. నేనైతే దీంతోనే వేస్తున్నాను. ఆరు స్పూన్లు అయితే వేయాలండి. సమానంగా తీసుకోండి ఆరు స్పూన్లు కూడా. చూడండి, కరెక్ట్గా ఆరు స్పూన్లు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఇదే స్పూన్తో సోంపు అండి, నాలుగు స్పూన్లు తీసుకోవాలండి. ఫోర్ అండి, ఫోర్ స్పూన్స్ అయితే సోంపు. చూడండి, నాలుగు స్పూన్లు అయితే సోంపు అండి. ఇదే స్పూన్తో రెండు రెండు స్పూన్లు అయితే జీలకర్ర తీసుకోవాలండి. టూ స్పూన్స్ అయితే జీలకర్ర అండి. చూడండి, ఒకటి, ఇదిగోండి రెండు స్పూన్ల జీలకర్ర. చూడండి, ఒక స్పూన్ నిండుగా మిరియాలు. చూడండి, ఒక స్పూన్ నిండుగా మిరియాలు. ఒక స్పూన్కి అయితే ఆవాలండి. చూడండి, కొంచెం తగ్గినా పర్వాలేదు, ఇట్లా సమానంగా ఉండేటట్టయితే చూసుకోండి ఆవాలు.
టూ స్పూన్స్ గసగస అండి. ఇదిగోండి టూ స్పూన్స్ వేసుకోవాలి గసగసాలు. ఇదిగోండి టూ స్పూన్స్ గసగసాలు. చూడండి, ఒక అర స్పూన్ అయితే మెంతులు వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దండి, ఒక అర స్పూన్ అయితే సరిపోతుంది మెంతులు. స్మెల్ చాలా బాగుంటుందండి మెంతులు స్మెల్. ఒక స్టార్ పువ్వు అండి. ఒక పదమూడు అయితే యాలుక్కాయలు అయితే తీసుకున్నానండి. ఒక పన్నెండు పదమూడు తీసుకోండి యాలుక్కాయలు. లవంగాలు కూడా సేమ్ ఒక పన్నెండు పదమూడు అయితే లవంగాలు అయితే తీసుకోవాలండి. కొంచెం జాపత్రి అండి, ఎక్కువ తీసుకోవద్దండి, కొంచెం అయితే సరిపోతుంది. ఘాటు ఎక్కువ అవుతుంది ఎక్కువ తీసుకుంటే. ఇదిగోండి చిన్న పీస్ అయితే. ఇదిగోండి స్టోన్ ఫ్లవర్ అండి, ఖచ్చితంగా తీసుకోండి. స్మెల్ అయితే దీనివల్లే చాలా మంచి స్మెల్ వస్తుందండి స్టోన్ ఫ్లవరు. ఒక పది వరకు అయితే ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఒకసారి స్టవ్ ఆన్ చేద్దాము. ఇవండి మనకు కావాల్సింది చెట్టినాడు మసాలాలోకి. లైట్గా వేగు వేపుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ వేపుకోవాల్సిన అవసరం ఏం లేదండి. చూడండి, దాల్చిన చెక్క అయితే చిన్న పీస్ అయితే వేసుకోండి, ఒక టూ ఇంచులు ఉండేటట్లుగా. నేను ఫస్ట్ చెప్పడం మర్చిపోయానండి, వేసుకోండి. ఇట్లా తుంచేసి అయితే వేసుకుందాను. కొంచెం లైట్గా, మరీ ఎక్కువ వేపుకోవద్దండి, కొంచెం మంచి స్మెల్ వచ్చింది దాకైతే వేపుకుంటే సరిపోతుంది. వేయించుతుంటే మంచి స్మెల్ వస్తుందండి. ఇంక అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. దాల్చిన చెక్క అయితే కంపల్సరీగా వేసుకోండి, నేను ఇప్పుడు వేసాను. ఈ ఒక్క మసాలా ఉంటే చాలండి, చికెను బిర్యానీలోకి మటుకు అదిరిపోయే స్మెల్ వస్తుంది. టేస్ట్ కూడా అసలు రెస్టారెంట్ రెస్టారెంట్ కూడా సరిపోదండి, అంత టేస్ట్ అయితే వస్తుంది. మనం బిర్యానీ ఇంట్లో చేస్తుంటే ఒక స్ట్రీట్ మొత్తం స్మెల్ అంత మంచిగా వస్తుందండి ఈ ఒక్క మసాలాతోనే. ఖచ్చితంగా చేసి మీరు చూడండి, అప్పుడు కానీ కామెంట్ చేయండి. ఎందుకంటే నేను చేశానని ఇదే వాడేది, అందుకనే మీకు ఇంతగానంగా చెప్తున్నాను మంచిగా ఉంటుందని. ఇదిగోండి చిటపట్లాడుతున్నా ఉన్నాయండి. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. వెంటనే వేరే ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఇట్లనే కళాయి ఉంటే హీట్కి ఇంకా మాడిపోతుంది. చూడండి, ఇట్లా వేగితే సరిపోతుందండి, లైట్గా, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము.
చూడండి, ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నానండి, చిన్నది. పెద్ద మిక్సీ జార్ కంటే చిన్న మిక్సీ జార్లోనే చాలా మెత్తటి పౌడర్ లాగైతే అవుతుంది. అందుకని నేను చిన్న మిక్సీ జార్ని అయితే తీసుకున్నాను. చూడండి, చల్లారిన తర్వాత మిక్సీ జార్కి తడేమీ లేకుండా తీసుకోండి, కొంచెం కూడా తడి ఉండకూడదండి, డ్రైగా ఉండాలి. అప్పుడు మొత్తం దినుసులన్నీ వేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీకి అయితే వేసుకోవాలి. చూడండి, చల్లారినాయి. ఇప్పుడైతే నేనైతే మెత్తటి పౌడర్ లాగా మనకి ఎంత వీలైతే అంత స్మూత్ పౌడర్ లాగైతే చేసుకోవాలి, పొడిలాగైతే చేసుకోవాలండి. చూడండి, మిక్సీకి అయితే వేసానండి. స్మెల్ మటుకు సూపర్గా ఉందండి, చాలా బాగుంది. మీకు ఎంత వీలైతే అంత మెత్తటి పౌడర్ లాగైతే చేసుకోవాలండి. చూడండి, చాలా ఒకవేళ బరకగా ఉన్నట్లయితే జల్లించుకొని అయినా తీసుకోవచ్చండి. స్మెల్ అయితే సూపర్గా ఉంది. నేనైతే ఒక గ్లాస్ గాజు దాంట్లో అయితే నిల్వ చేసుకుంటున్నానండి. చూడండి, టైట్గా మూత పెట్టుకొని నిల్వ చేసుకుంటే మనం ఫస్ట్ ఎట్లా అయితే పట్టిన స్మెల్ వస్తుందో లాస్ట్ అయిపోయిన వరకు కూడా అదే స్మెల్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. కొంచెం కూడా తడి లేకుండా చూసుకోండి. ఏ డబ్బాలో పెట్టినా సీసాలో పెట్టినా కొంచెం కూడా తడి ఉండకూడదండి, మొత్తం డ్రైగా ఉండాలి. చూడండి ఎంత బాగుందో. అసలు ఇట్లా చే ఇట్లా ఒక్కసారి మసాలా ప్రిపేర్ చేసి చికెన్ బిర్యానీ వండండి, అసలుకి ఇంట్లో వాళ్ళందరూ చాలా మెచ్చుకుంటారండి. అంత టేస్టీగా అంత ఇష్టంగా తింటారండి. చాలా బాగుంది చాలా బాగుందని చాలా ఇష్టంగా అయితే తింటారు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అంత స్మెల్తో అంత టేస్టీగా ఉంటుంది. ఈ ఒక్క మసాలా ఉంటే చాలండి, మన బిర్యానీ చికెన్ అయితే రెడీ అవుతుంది. ఈ విధంగా మొత్తం అయితే పెట్టేసుకుందాము. వేడి వేడిగా ఉన్నది మాత్రం పెట్టొద్దండి, చల్లంగా అయిన తర్వాతనే పెట్టాలి. పొడి చల్లంగా ఉండాలి. వేడిగా ఉన్నప్పుడు మాత్రం మూత మడుగు పెట్టొద్దండి, చల్లంగా అయిన తర్వాతనే మూత పెట్టుకోవాలి. అది అది కూడా పెట్టుకోవద్దండి, ఫ్రీగా పెట్టేసుకోండి. నాకు ఈ సీసా నిండా అయితే వచ్చిందండి. ఇట్లా మరెన్నో మీ మీతో వీడియోస్ అయితే షేర్ చేస్తానండి. మంచి మంచి వీడియోస్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. మన ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ని అయితే ఫాలో అవ్వండి. చాలా మంచి మంచిగా చాలా సింపుల్గా చేసుకునే విధంగా అయితే చూపిస్తానండి. ఇట్లా టైట్గా అయితే మూత పెట్టేసుకోవాలి. ఎన్ని రోజులన్నా మంచి స్మెల్తో ఇట్లనే ఈ రోజే చేసినామన్న ఫీలింగ్తో ఎప్పుడైనా ఇట్లనే ఉంటుందండి. ఫుల్ అయిపోయేదాకా కూడా ఫస్ట్ నుంచి ఎండ్ ఎండింగ్ వరకు అయిపోయే వరకు కూడా మంచి స్మెల్తో ఇదే ఇదే విధంగా ఉంటుందండి. నేను చేసిన విధంగా అయితే చేయండి, చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.